Welcome to PVR News. మచిలీపట్నంలోని నెహ్రూ నగర్ లో నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధి నక్షత్రపు ప్రసాదరావు ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మాట్లాడుతూ, నియోజకవర్గంలో అధిక ఉష్ణోగ్రత నమోదవుతున్న దృష్ట్యా ఆయా పనుల నిమిత్తము వేల మంది మాచర్లకు రాకపోకలు సాగిస్తుంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రధాన కూడలిలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
జనసేన నియోజకవర్గ నాయకుడు నక్షత్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ తరఫున ప్రజలందరికీ అందుబాటులో నీటి సౌకర్యం, ఎండాకాలంలో బాగా ఎంతో ఇబ్బంది పడే ప్రజలకి నీరు అందజేయాలన్న సదుద్దేశంతో ఆయన ప్రారంభించిన ఈ కార్యక్రమం సక్రమంగా కొనసాగాలని, ఇదే కార్యక్రమాన్ని 10 మంది చేస్తూ అందరికీ మంచినీళ్ళు అందించాలని కోరుకుంటూ జనసేన జై జనసేన, జై జనసేన.
ఈరోజు మాచర్ల పట్టణంలోని నెహ్రూ నగర్లో జనసేన నియోజకవర్గ అధికార ప్రతినిధి నక్షత్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో గత 10 సంవత్సరాలుగా ఆయన చూపించిన బాటలో ముందుకెళ్తూ ప్రజాసేవలో తరిస్తా ఉన్న జనసేన పార్టీ నాయకులందరూ ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేసి ముందుకెళ్తారు. ముఖ్యంగా ఈ వేసవి కాలంలో ప్రజలకి తాగునీటికి చాలా ఇబ్బందికరంగా ఉంది. నక్షత్ర ప్రసాద్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చల్లని ఎండాకాలంలో తాగటానికి నీరే దొరకని పరిస్థితుల్లో ఒక మంచినీళ్ళు కూలింగ్ వాటర్ తోటి ఏర్పాటు చేయటం చాలా సంతోషకరం. ఇలాగే ప్రజాసేవలో ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
Madhuvan family restaurant. Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత.
ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నెంబర్ 8978930172 మరియు 9398124690. Sri security systems. Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో CP plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. CCTV installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Shri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281891976. మరొక నెంబర్ 7036989686. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow ET health Macherla, rainbow ET health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ snow ice, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address: rainbow ET health Macherla, ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9398260155. పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.